భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పిన్పాక నియోజకవర్గం అంతటా ఉద్రిక్తత వాతావరణం. ఉచిత బస్సు ప్రయాణ పథకం వల్ల ఉపాధి కోల్పోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తూ నలభై మంది ఆటో డ్రైవర్లతో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ప్రజాభవన్ కార్యాలయం ముట్టడి యత్నం కూడా చేశారు. మణుగూరు మండల కేంద్రంలో ఆటో డ్రైవర్లు తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. ఉచిత బస్సు ప్రయాణ పథకం అమలుతో తమ జీవనోపాధి పూర్తిగా దెబ్బతిన్నదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మహిళలు సైతం ఆటో ఎక్కకుండా బస్సుల కోసం ఎదురుచూస్తుండటంతో గిరాకీ పూర్తిగా తగ్గిపోయిందని యూనియన్ నాయకులు వాపోతున్నారు. ఉచిత బస్సు పథకం వల్ల మాకొచ్చే డబ్బే లేదు. పిల్లల స్కూల్ ఫీజు కట్టలేకపోతున్నాం. ఫైనాన్స్కి వడ్డీలు కట్టలేక రోడ్డున పడుతున్నాం. మా పరిస్థితిని ప్రభుత్వం గుర్తించాలి. ఆటో యూనియన్ కార్యదర్శి సతీష్ మాట్లాడుతూ ఉచిత బస్సు పథకాన్ని తమ యూనియన్ వ్యతిరేకించడం లేదని, కానీ ప్రభుత్వం తమ పరిస్థితిని విస్మరించరాదన్నారు. కాంగ్రెస్ నాయకుడు పొన్నం ప్రభాకర్ ఆటో డ్రైవర్ల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామంటూ హామీ ఇచ్చారని గుర్తుచేశారు. ఆటో డ్రైవర్ల డిమాండ్ స్పష్టం: ప్రభుత్వం ప్రతి నెలా జీవన భృతి కింద పదిహేను వేల రూపాయలు చొప్పున అందించాలి. ఆటో డ్రైవర్ల సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలి. ఇప్పటివరకు చేసిన పథకాల వల్ల ఆర్థికంగా వెనుకబడిన తమ కుటుంబాలను ఆదుకోవాలని కోరుతున్నారు. తెలంగాణ ఏర్పడి పది ఏళ్లైనా ఇంత కష్టాలు రాలేదు. ఈ కాంగ్రెస్ పాలనలో మా బ్రతుకుల మీదే ప్రయోగం జరుగుతోంది. ప్రభుత్వం స్పందించకపోతే స్థానిక సంస్థల ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్తాం అంటూ ఆటో డ్రైవర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రస్తుతం రాష్ట్రం మొత్తం ఆటో డ్రైవర్లలో ఆందోళన వాతావరణం నెలకొంది. ప్రభుత్వ పథకాలు ఒకవైపు ప్రజలకు ఆరటనిచ్చినా, మరోవైపు ఉపాధి మీద ఆధారపడిన వర్గాల జీవితం ప్రశ్నార్థకమవుతోంది. ప్రభుత్వం దీనిపై స్పందించాలని ఆటో డ్రైవర్ల ఆకాంక్షించారు.
నా పేరు సతీష్ కుమారు, మణుగూరు మండల ఆటో వర్కర్స్ యూనియన్ సెక్రటరీ. నేను ఈ ముఖ్య ఉద్దేశం ఏంది అంటే పినపాక నియోజకవర్గం మొత్తం బంద్కు పిలుపునివ్వడం జరిగింది. సురక్ష బస్ స్టాండ్ నుంచి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ వరకు ర్యాలీగా వచ్చి మేము మా ప్రధాన డిమాండ్లు ఏంటంటే ఉచిత బస్సును సడలించాలి, ఆటో డ్రైవర్లను ఆదుకోవాలి. ఇంకో ఇంకోటి డిమాండ్ ఏంది అంటే ఆటో డ్రైవర్లకు ఇస్తా అన్న పన్నెండు వేల వృత్తిని తక్షణమే అమలు చేయాలి. ఆటో డ్రైవర్లు ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి ప్రమాద బీమా కట్టాలి కట్టాలి. ఆటో డ్రైవర్లకు ప్రథమ ప్రాముఖ్యత ఇచ్చి ఈ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి. అదే కాకుండా మన శ్రీ మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆటో వర్కర్ డ్రైవర్స్ని గమనించి రెండు సంవత్సరాలుగా వీళ్ళు బాధలు పడుతున్నారని గమనించి ఎమ్మటే ఆటో మన ఉచిత బస్సుని సడలించి ఆటో డ్రైవర్లను ఆదుకోవాల్సిందిగా ఈ మీడియా ముఖంగా నేను చేతులెత్తి రేవంత్ రెడ్డి గారిని, పాయం వెంకటేశ్వర్లు గారిని, ప్రజాపాలన గవర్నమెంట్ని నేను చేతులెత్తి చేతులెత్తి ధన్యవాదాలు చెప్తున్నాను, చేతులెక్కి ప్రార్థిస్తున్నాను. పినపాక నియోజకవర్గ ఆటో వర్కర్స్ యూనియన్ తరపున ఆటో డ్రైవర్లను ఆదుకోవాలి. ఆటో డ్రైవర్లు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వంద రెండు వందల రూపాయలు కూడా రాని పరిస్థితి. బస్సులు ఇంతకుముందు మూడు బస్సులు తిరిగే చోట ఐదు బస్సులు వేశారు ఫ్రీ అని. వేసేసరికి వంద రెండు వందల రూపాయలు కూడా రావట్లేదు. మేము ఈఎంఐలు కట్టక మా ఆటో డ్రైవర్లు చాలా మంది ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇది గవర్నమెంట్ దృష్టికి, మీడియా దృష్టికి పోలేదు. ఏంది అంటే అప్పుల బాధ చనిపోయారని ఇది చేయడం జరిగింది. దయచేసి ఇప్పటికైనా పొన్నం ప్రభాకర్ గారు మేము ఒక రోజు బంద్ ప్రకటిస్తే మీ మీ మిమ్మల్ని ఎమ్మటే మీ పరి సమస్యలు పరిష్కరిస్తానని చెప్పబట్టి నాలుగు నెలలైంది, దాని గురించి మర్చిపోయారు. పొన్నం ప్రభాకర్ గారు ఎమ్మటే ముఖ్య మా మంత్రి గారు ఎమ్మటే తక్షణమే స్పందించి మా యొక్క ఆటో కార్మిక సమస్యలు పరిష్కరించాల్సిందిగా కోరుచున్నాము.